మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని మార్కెట్ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మొదటగా జెండా ఆవిష్కరణ చేసి అనంతరం కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మందమర్రి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు నోముల ఉపేందర్ గౌడ్ మాట్లాడుతూ, స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజకీయ పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. స్వాతంత్రం సాధించిన పార్టీగా అధికారంలోకి రావడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలుగా ఎదుగుతూ దేశవ్యాప్తంగా బలమైన క్యాడర్గా కాంగ్రెస్ పార్టీ నిలిచింది.
అయితే భారతదేశంలో బ్రిటిష్ పాలన ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్యలో వారధిగా ఉండి మనకు ఎన్నో కార్యక్రమాలు చేపించడం జరిగింది. ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు మన ప్రజలను బాగా ఇబ్బందులకు గురి చేస్తుంటే కాంగ్రెస్ మధ్యలో వారధిగా ఉండి అప్పుడు మన ప్రజల మధ్యలో పోరాటం చేసింది కాంగ్రెస్ పార్టీ. అప్పుడు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్నో గొప్ప త్యాగాలు చేయడం జరిగింది. దానివల్ల మన భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ మన దేశానికే ఎనలేని సేవలు చేసింది. అలాగే మన బ్రిటిష్ వాళ్ళు మన చాలా ఇబ్బందులకు గురి చేసిర్రు. మన క్విట్ ఇండియా ఉద్యమం అని ఇంకా అనేక ఉద్యమాలు జరిగినా కూడా మన కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, అప్పుడు మహాత్మా గాంధీ గారు, వీళ్ళంతా పెద్ద నాయకులతోని మనకు చాలా వాళ్ళు పోరాటాలు చేసి మనకు స్వాతంత్రం ఇప్పించారు. ఆ స్వాతంత్ర ఫలితం ఈరోజు మనం ఈ రకంగా మన రాష్ట్రంలో, దేశంలో రాబోయే రోజుల్లో అధికారం రాబోతుంది. రాష్ట్రంలో ఈరోజు ప్రజాపాలన అని రేవంత్ రెడ్డి గారి సమక్షంలో జరుగుతున్నది. ఈ ప్రజాపాలనలో ఈరోజు 5 గ్యారంటీ పథకాలు అమలు చేయడం జరిగింది. ఈ 5 గ్యారంటీలలో ఈరోజు అందరూ అప్లై చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై.
మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలో చెన్నూరు ఎమ్మెల్యే గారు డాక్టర్ వివేకానంద గారి నాయకత్వంలో ఈరోజు మందమర్రి సెంటర్లో ఉన్నటువంటి సంజయ్ గాంధీ విగ్రహం దగ్గర ఈరోజు కాంగ్రెస్ పార్టీ 138వ ఆవిర్భావ దినోత్సవాన్ని కేక్ కట్ చేసి బర్త్డే సందర్భంగా గ్రాండ్గా కార్యకర్తలు, నాయకులు, కాంగ్రెస్ పార్టీ సేవాదల్, ఐఎన్టీయూసీ, మరి జిల్లా, మండల్, టౌను అన్ని ఆధ్వర్యంలో ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్ అందరూ కూడా ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వచ్చి ప్రేమాభిమానాలతో గ్రాండ్గా గర్వంగా చేసుకున్నటువంటి సందర్భం జరిగింది. కాబట్టి వచ్చిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు చెప్తూ, సోదరులారా, ప్రతి ఒక్కరికి ఈరోజు చిన్న పిల్లగాడికి కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది, ఏ రోజు ఆవిర్భవించిన రోజు, ఎన్ని సంవత్సరాలు అయిందో అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా చెప్పక తప్పదు. 138 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం, దేశ ప్రజల కోసం, దేశం కోసం పోరాటం చేసినటువంటి పార్టీ, ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి పార్టీ, ప్రజల కోసం ఎన్నో కష్టాలు పడి ఈ రోజు ప్రజలు స్వేచ్ఛగా బ్రతుకుతున్నారంటే అంబేద్కర్ తర్వాత మరి కాంగ్రెస్ పార్టీ ఈ ఇద్దరు కలిసి కూడా మన భారతదేశానికి ఎంతో సేవలు చేస్తూ ఈరోజు మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నామంటే కాంగ్రెస్ పార్టీ దయ వల్లనేనని చెప్పి చెప్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు పోరాటం చేయడం వల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులంతా కూడా ఈ పార్టీని పట్టుకొని 138వ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడానికి కూడా ఇంతమంది వందలాది మంది కూడా దేశవ్యాప్తంగా ఈ పోరాటాలు చేసినటువంటి వాళ్ళని గుర్తు చేసుకుంటూ ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. ఈనాడు మరి వివేక్ వెంకటస్వామి గారి నాయకత్వంలో చెన్నూరు నియోజకవర్గంలో అంతటా కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి ప్రతి ఒక్కరు కూడా అందరూ కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మరి మినిస్టర్లు, మాజీ ఎంపీలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి కార్యకర్తలకు, నాయకులకు పిలుపడం వల్ల ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చెన్నూరులో, మరి వివేకానంద గారి నాయకత్వంలో బెల్లంపల్లిలో వివేక్ మరి వినోద్ గారి నాయకత్వంలో ఈరోజు కలిసికట్టుగా పనిచేస్తూ ఉన్నారు. కాకా వెంకటస్వామి గారి ఆశీస్సుల వల్లనే, వారి క్రమశిక్షణ వల్లనే ఈరోజు అందరూ కూడా ఒక సైనికులుగా పనిచేస్తూ ఈనాడు వివేక్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మనం ఒకటే డిసైడ్ చేసుకోవాలి, గత పార్టీలో ఉన్నప్పుడు మరి దొబ్బులాట కావచ్చు, కొట్లాట కావచ్చు, ఏ కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమాలు జరిగినా మరి trs జెండా పట్టుకొని trs కార్యకర్తలు వచ్చి మేమే చేస్తున్నామని చెప్తా ఉన్నారు. సోదరులారా, మనం ఒకటే చెప్తా ఉన్నాం, మనం నాయకు ఏదైతే అధిష్టానం ఆర్డర్ ఇచ్చిందో దాని ప్రకారంగా 6 గ్యారంటీ పథకాలు ఏవైతున్నాయో వాటిని మరి ప్రభుత్వాలన్నీ కూడా సమన్వయంగా మరి అందరికీ అందే విధంగా ప్రచారం చేస్తూ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మరి వారం రోజులు 6వ తారీఖు వరకు వారం రోజులు జరుగుతూ ఉంటాయి. మరి ఇప్పుడు ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా వారికి ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం మేము. మరి ఏమవుతుంది ఇవాళైనా రేపనే తొందరపడకుండా నిదానంగా ఓపికతోని మీ ఇళ్ళకే ఆ ఫామ్స్ అన్ని తీసుకొచ్చి ఇస్తారు. ఆ ఫామ్స్ తీసుకొని తెలిసిన వాళ్ళతో నింపించేసుకొని 8 రోజుల వరకు కూడా ఉంటుంది కాబట్టి తొందరపడకుండా మీకు ఏవైతే ఉన్నాయో ఏవైతే లేవో ఉన్న వాటిని పెట్టకుండా లేని వాటిని ఏవైతే ఉంటాయో అప్లై చేసుకొని నడిపించుకోవాలి. దానికి అనుకూలంగా ఉండడం కోసం ఏదైతే రాని వాళ్ళు ఉంటారో, ఎవరి ఇబ్బంది ఉంటుందో మా ఎమ్మెల్యే గారు వివేక్ వెంకటస్వామి గారు అందరికీ అందే విధంగా ఆఫీసర్లకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆఫీసర్లు కూడా మొన్న మా రివ్యూ మీటింగ్లో కూడా ఆఫీసర్లు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, వాళ్ళకి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి జరగద్దు, అధికారులు ప్రజలకు అందులో ఉండి వాళ్ళకు ఏమైనా ఇబ్బంది అయినటువంటి ఆఫీసర్లకు కూడా మీకు కావాలో అది చూసుకునే బాధ్యత నాదే అని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారంగానే మన కార్యకర్తలు కూడా మనం ఆ జరిగే ప్రోగ్రాం కాడికి పోవాల్సిన అవసరం లేదు, కానీ అందరికీ ప్రచారం చేస్తూ వాళ్ళందరినీ ఎట్లా ఉపయోగించుకోవాలో వాళ్ళందరికీ మనం ఉపయోగించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి మన కార్యకర్తలందరూ కూడా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం మనమందరం ప్రజలకు న్యాయం జరిగే విధంగా, ప్రజలకు అన్ని పథకాలు అందే విధంగా మనం సహకరించాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మందమ కాంగ్రెస్ పార్టీ తరపున శుభాకాంక్షలు తెలియచేస్తూ, ఆనాడు కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి స్వాతంత్రం సాధించి పెట్టింది. అదేవిధంగా రజాకారులను వెళ్ళగొట్టింది కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు 10 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న కల్వకుంట్ల కుటుంబాన్ని కూడా మరి బొందటింది కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అని చెప్పించి చెప్పక తప్పదు. మరి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి మొన్నటికి మొన్న ఎన్నికల ముందు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ 6 గ్యారెంటీలు ఇస్తామని చెప్పిన హామీని మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు మొదటగా ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలు చేయడం జరిగింది. ఈరోజు 5 పథకాలు మరి అమలు చేసే క్రమంలో ఈరోజు పార్టీ దినోత్సవం సందర్భంగా చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఏది ఏమైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మరి పేద బడుగు బలహీన వర్గాలకు 6 గ్యారంటీ పథకాలు పూర్తి స్థాయిలో అందే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చర్యలు చేపడుతున్నారు. దాని భాగంగా ఈరోజు చెన్నూరులో మరి చెన్నూరు శాసనసభ్యులు వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా మాజీ ప్రభుత్వం నల్లాల ఓదెలు గారి నాయకత్వంలో ఈరోజు మరి మార్కెట్ సెంటర్లో కేక్ కట్ చేసి మరి స్వీట్లు పంపిణీ చేసి మరి పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరి నాయకులందరూ మరి ఒకతాటిపైకి వచ్చి అన్ని వార్డులలో జరుగుతున్నటువంటి మరి 5 గ్యారంటీ పథకాల స్వీకరణను కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరు ముందుండి ప్రతి ఒక్క కుటుంబానికి అందే విధంగా మేము మరి పాటు పడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.